రామ్ కోపంగా మహాలక్ష్మి రూమ్కి వెళ్తాడు. ఏంటమ్మా ఇందాకలు మీరు చూస్తేనేమో కామెడీ సినిమా అన్నారు, ఇప్పుడు చూస్తుంటే సీరియస్ సినిమాలా ఉంది, ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి పని మనిషి రాజ్యం అంటూ ఉంటే అందుకే క్లైమాక్స్ వరకు చూడమంది. పద పిన్ని క్లైమాక్స్ ఏం జరుగుతుందో మనం చూద్దాం అని చెప్పి సీత అనటంతో సరే అని చెప్పి రేవతి అంటుంది. ఇప్పుడు వచ్చే సినిమాలు ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి రాజ్యం మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు డాక్టర్ మహాలక్ష్మి అర్చనను చెక్ చేస్తూ ఉంటుంది. డాక్టర్ మేం చచ్చిపోతామా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. మీరు కంగారు పడి నన్ను కంగారు పెట్టకండి, అంతేకాదు ఇక్కడ ఉన్న వాళ్ళెవరిని కూడా కంగారు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు, మీరు తిన్నది ఓన్లీ ఫుడ్ మాత్రమే, దాంట్లో పాయిజన్ లేదు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. మీరు కంప్లీట్లీ ఆల్ రైట్ అని చెప్పి డాక్టర్ చెప్తుంది. మరి మాకు కళ్ళు తిరిగాయి, పొట్టలో నొప్పి వచ్చింది అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే అవన్నీ మీ ఫీలింగ్స్ మాత్రమే అని చెప్పి డాక్టర్ అంటుంది. ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే మహా మనకేం కాలేదు, మనకి ఇంకా భూమి మీద నూకలున్నాయి, ఇంకా మనం సంతోషంగా బ్రతికుండొచ్చు అని చెప్పి అర్చన అంటూ ఉంటే ఇక చాలే ఆపవే, ఏమీ లేని దానికి అరిచి గగ్గోలు చేసి గోలగోల చేశావు, ఆఫీస్లో వర్క్ అంతా వదిలిపెట్టి వచ్చాము అని చెప్పి జనార్దన్ గిరి మహాలక్ష్మి అర్చనను తిడుతూ ఉంటే రామ్ వచ్చి అదంతా వీళ్ళ నాటకం డాడీ అని చెప్పి అంటూ ఉంటాడు. నాటకం ఏంటి రామ్ అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీతపై కోపంతోనే కావాలని ఇదంతా కూడా మీరు చేశారు, సీతపై పగపట్టి అని చెప్పి రామ్ అంటాడు. సీతే మా పైన పగపట్టింది రామ్ అని అర్చన అనటంతో ఆపండి పిన్ని, ఆడిన డ్రామాలు చాలు అని రామ్ అనటంతో డ్రామాలు కాదు రామ్, నిజమే చెప్తున్నాము, సీత కావాలనే మేము తింటున్న టిఫిన్లో విషం కలుపుతానని తన నోటితోనే చెప్పింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే పిన్ని ఆ టిఫినే సీత తిన్నది, సీతకు ఏమీ కాలేదు, ఇంకా మీకు కూడా ఏమీ కాదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే ఇదంతా ఆ సీత ఆడిన డ్రామా రామ్ అని అర్చన చెప్తూ ఉంటే అవును రామ్, సీత మమ్మల్ని బ్లేమ్ చేసింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులు మీరు సీతపై కోప్పడుతున్నా తప్పులు పడుతున్నా మీరిద్దరూ అత్త కోడళ్ళు ఒకరంటే ఒకరికి పడదని నాకు నేను సర్ది చెప్పుకున్నాను. ఏదో ఒకరోజు మీరు సీతను అర్థం చేసుకుంటారు, మీరు మీరు కలుస్తారని ఆశించాను, కానీ ఈరోజు మీరు సీతని అటెంప్ట్ మర్డర్ కేసు కింద ఇరికించాలని చూశారు అని రామ్ అనటంతో మేము సీతని అటెంప్ట్ మర్డర్ కేసు కింద ఇరికించడం ఏంటి రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే మరేంటి పిన్ని, సీత మీద మీరు అనవసరంగా నింద వేశారు కదా, సీతను నాతో తిట్టించాలని కొట్టించాలని మీరు ప్లాన్ వేశారు అని రామ్ అనటంతో సీతే నిజంగా మమ్మల్ని చంపాలని చూస్తుంది రామ్ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. సీత మిమ్మల్ని ఎందుకు చంపుతుంది అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే ఎందుకంటే నిన్న సీత వాళ్ళ అమ్మా నాన్న తెచ్చిన స్వీట్స్లో విషం ఉందని చెప్పి మహాలక్ష్మి నింద వేసింది కదా, అంతేకాదు సీత వాళ్ళ అమ్మ నన్ను మహాలక్ష్మి అవమానించిందని చెప్పి సీత మాపై కోపంతో మమ్మల్ని చంపాలని చూసింది రామ్ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న మహాలక్ష్మి ఏ అర్చన ఆగు అని చెప్పి పిలుస్తున్నా కూడా అర్చన వినిపించుకోకుండా మహాలక్ష్మి చేసిన తప్పులను బయట పెడుతూ ఉంటుంది. అంటే మీరు నిన్న కావాలనే శివకృష్ణ మామయ్య వాళ్ళను అవమానించారనమాట అని చెప్పి రామ్ అంటూ ఉంటే అది కాదు రామ్, అర్చన ఏదో మతి తప్పి మాట్లాడుతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఇంకా మీరేం మాట్లాడొద్దు పిన్ని, మీరు చెప్పే మాటలకు నిజంగానే నా మతి పోతుంది. ఇన్నాళ్ళు మీరంటే చాలా నమ్మకం గౌరవం ఉండేది, ఆ నమ్మకాన్ని గౌరవాన్ని పోగొట్టేలా చేస్తున్నారు అని రామ్ మహాలక్ష్మిపై కోప్పడుతూ ఉంటే జరిగిందేదో జరిగిపోయింది వదిలేసే రామ్ అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే ఏం వదిలేయాలి డాడీ, ఇన్ని రోజులు జరిగినవన్నీ ఇలానే జరిగాయేమోనని నాకు అనుమానంగా ఉంది. పిన్ని గురించి సీత చెప్పినవన్నీ నిజాలే అనిపిస్తుంది అని రామ్ అంటూ ఉంటే లేదులే రామ్, నిజంగానే సీత చాలా తప్పులు చేసింది, అవన్నీ నీకు తెలీదు అని చెప్పి గిరి అంటూ ఉంటే సీత తప్పు చేసింది అంటున్నారు కదా, సీత చేసిన తప్పేంటి బాబాయ్? అందంగా లేకపోవడమా, లేకపోతే బాగా చదువుకోకపోవడమా, లేకపోతే బాగా కట్నం తీసుకొచ్చి ఇవ్వకపోవడమా? నన్ను సీత పెళ్లి చేసుకోవడమే తప్పైతే ఆ తప్పులో నాకు కూడా భాగముంది. సీత అందం కళ్లకు కనిపించేది కాదు, మనసుకి వినిపించేది. సీత పుస్తకాలు చదవకపోవచ్చు, డిగ్రీలు లేకపోవచ్చు, కానీ మనుషుల్ని చదివింది. ఇక కట్నం అంటారా, సీతే రాముడు కట్నం అని చెప్పి సీత ఆనాడే చెప్పింది. మీరందరూ ఎన్ని చెప్పినా సరే సీతే నా భార్య, నన్ను నమ్మి వచ్చిన నా మనిషి, నాలో సగం. సీతనేమైనా అంటే నన్ను అన్నట్టే. ఈసారి సీతపై ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేశారంటే సీతను తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి రామ్ చెప్పడంతో మహాలక్ష్మి, గిరి, అర్చన, జనార్దన్ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇక ఆ మాటలను అప్పటి వరకు మహాలక్ష్మి వాళ్ళతో పాటు సీత, అర్చన కూడా వింటూ ఉంటారు. చాలు మామ, నేను ఇదే కోరుకున్నాను అని చెప్పి సీత సంతోషంతో కళ్ళ నిండా నీళ్లతో పక్కకు వెళ్ళిపోతుంది. ఇక పక్కనే ఉన్న రేవతి క్లాప్స్ కొట్టుకుంటూ శభాష్ రామ్, నిజంగా మగాడి అనిపించావు. నువ్వు ఇప్పటి వరకు అమాయకపు రాముడివి అనుకున్నాము, కానీ పరశురాముడు కూడా నీలో ఉన్నాడని నిరూపించావు. నువ్వు ఇలాగే ఉండాలి, ఎవరు మంచి చేసినా మెచ్చుకోవాలి, ఎవరు తప్పు చేసినా నిలదీయాలి. మంచిగా ఉంటే నువ్వు మర్యాద రాముడు అని, తప్పు చేసిన వాళ్లకు కోదండ రాముడు అని నీ చుట్టూ ఉన్న వాళ్లకు తెలిసేలా చేయాలి. నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది రామ్ అని చెప్పి రేవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామ్ వల్కే జనార్దన్, గిరి కూడా వెళ్ళిపోతారు. వామ్మో, ఆ సీత మామూలుది కాదు, అసలు తను మన ముందు విషం కలిపినట్టే యాక్టింగ్ చేసి రామ్ ముందు మనల్ని తల పట్టేసినట్టు చేసింది అని చెప్పి అర్చన అంటూ ఉంటే నీకు తల పట్టేసినట్టుంది, నాకైతే తల కొట్టేసినట్టే ఉంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది.
నీతో పాటు నన్ను కూడా రామ్ తిట్టాడు కదా మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, నిన్ను తిడితే తిట్టాడు, ఎప్పుడు కూడా నన్ను గౌరవించే రామ్ నన్ను తిట్టాడు. సీతను ఏమైనా అంటే సీతను ఇంట్లో నుంచి తీసుకొని వెళ్ళిపోతానని నాకే వార్నింగ్ ఇచ్చాడు. ఆ విషయం తలుచుకుంటేనే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే అప్పుడే సీత వచ్చి, అత్తయ్య చచ్చిపోవాలనిపిస్తుందా? అప్పుడే చచ్చిపోతే ఎలా? పాపి చిరాయివని చిన్నత్తయ్య చెప్పినట్టు మీకు భూమి మీద ఇంకా పప్పులు బియ్యం ఉన్నాయి. మీరు చేసిన తప్పులకు శిక్ష అనుభవించకుండా పోతే ఎలా అత్తా అని చెప్పి సీత అంటూ ఉంటే, తప్పు నువ్వు చేసి మమ్మల్ని అంటున్నావేంటే? మేం తినే టిఫిన్లో నువ్వే విషం కలిపానని మా ముందే అన్నావు కదవే అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, అశ్వత్థామహ కుందరహ అని కురుక్షేత్రంలో ధర్మరాజు కూడా అన్నాడు. ఎందుకు? దారి తప్పిన ద్రోణాచార్యుణ్ణి దారి మళ్లించడానికి. అలాగే నేను కూడా మీరు తింటున్న టిఫిన్లో విషం కలిపాను అన్నాను. ఆ టిఫిన్నే మామ ముందు నేను తిన్నాను, మామతో మీరు తిట్లు తినేలా చేశాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఇలా చేయడానికి నీకు సిగ్గుగా లేదా అని మహాలక్ష్మి అంటుంది. మరి మా అమ్మా నాన్నలను అవమానించడానికి మీకు మనసాక్షి లేదా? అనవసరంగా మా అమ్మా నాన్నలను నిందించారు. మీరు అన్న మాటలకు నిన్న రాత్రి నుంచి నేను ఆ బాధలో నుంచి బయటకు రాలేకపోయాను. అందుకే ప్లాన్ చేసి మరీ మిమ్మల్ని ఇలా ఇరికించాను, మామతో తిట్టించాను. మామ మిమ్మల్ని తిడుతుంటే నాకు చెవుల్లో అమృతం పోసినట్టు ఉంది, నా కళ్లకు పండుగైంది, నా మనసు నిండిపోయింది అని చెప్పి సీత చెప్తూ ఉంటే, దీన్నే శాడిజం అంటారు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అబ్బచా, చెరకు కూడా చెడేవు అనేవాళ్ళు. ఆ సామెత మీకు తెలుసా? అది తెలియకపోతే ఎవరు తీసిన గుంటలో వాళ్లే పడతారు అంటారు. ఆ సామెతన్నా తెలుసా? మా అమ్మ నాన్నలను విషం అనే గోతిలో పెట్టాలని చూశారు. నేను అదే విషం అనే పేరుతో మిమ్మల్ని గోతిలో పడేశాను. దీన్ని ఇంకోలా కూడా చెప్తారు, కుక్క కాటికి చెప్పు దెబ్బ అని చెప్పి సీత చెప్తూ ఉంటే మహాలక్ష్మి కోపంగా సీత అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏంటి అని చెప్పి సీత అంటే, నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరు చేసిన తప్పుకు చాలా చిన్న శిక్ష వేశానని సంతోషపడండి అని చెప్పి సీత అంటుంది. మీరు మనుషుల్ని వాళ్ళ వ్యక్తిత్వాలను చంపే రకం, కానీ ఈ సీత శత్రువులను కూడా చంపదు, వాళ్ళకి బుద్ధి చెప్తుంది. అలా అని చెప్పి నన్ను చాప్ట్ అనుకోకండి. బుద్ధి చెప్పడము వచ్చు, వాళ్ళు మారకపోతే మడత పెట్టడము వచ్చు అని చెప్పి సీత అంటుంది. ఏ మాట కా మాట, రామ్ మామ సీత నా మనిషి, సీత జోలికొస్తే నేను ఊరుకోను, నా చదువు గురించి అందం గురించి చెప్తూ ఉంటే విజిలేయాలనిపించింది, రామ్ మామ మజాకనా అనిపించింది, అబ్బక దబ్బా అని చెప్పి మహాలక్ష్మికి చెప్పాల్సిన రీతిలో చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రేవతి మహాలక్ష్మి మొహం వైపు చూస్తూ ఉంటుంది. ఏంటే అలా చూస్తున్నావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, ఆ సీత నీ మొహం మీద చిటుక వేసింది మహా అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే, ఉమ్ము వేయలేదని డిసప్పాయింట్ అయ్యావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంది. ఉన్నదాన్ని ఉన్నట్టుండక ఆ రేవతి సీతకేదో చెప్పిందని చెప్పి నాకు చెప్పావు, సరే మనం జాగ్రత్తలో మనం ఉన్నాం కదా అనుకుంటే రామ్కి నా మీద చెప్పాల్సినవన్నీ చెప్పి రామ్తో నన్ను తిట్టించావు. నీకు అసలు బ్రెయిన్ లేదు, సెన్స్ లేదు, నువ్వు అసలు మనిషివే కాదు అని చెప్పి మహాలక్ష్మి అర్చనపై కోప్పడి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఇంకా బాగుంది, ఆవిడ గారు సీతనేమి అనలేక నా పైన కోప్పడుతుంది. నేను ఎవరితో ఉండటం నాదే బుద్ధి తక్కువ, ఉంటే ఒక తంట లేకపోతే ఒక తంట, నా జీవితం ఏంటో అని చెప్పి అర్చన కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామ్ రూమ్లోకి వస్తూ ఉంటే సీత పూలతో అభిషేకం చేస్తూ ఉంటుంది. కొత్తగా ఈ స్వాగతం ఏంటి సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఇందాక నువ్వు మీ పిన్నితో మాట్లాడిన మాటలు, ఎదిరించిన మాటలు అన్నీ కూడా విన్నాను మామ, అందుకే ఇలా కొత్తగా నీకు స్వాగతం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఇందాకలా నువ్వు మీ పిన్నిని ఎదిరించావే, నా గురించి చాలా గొప్పగా చెప్పావే, ఆ మాటలకు నాకు చాలా సంతోషం వచ్చింది మామ, అప్పుడే నిన్ను గట్టిగా హగ్ చేసుకొని ఇలా ముద్దు పెడదామనుకున్నాను అని చెప్పి సీత రామ్ని హగ్ చేసుకొని ముద్దు పెట్టుకొని చూపిస్తూ ఉంటుంది. అక్కడ అందరూ ఉన్నారని చెప్పి అలా చేయలేదు మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, అక్కడ చేయలేని పని ఇక్కడ చేసావు కదా అని చెప్పి రామ్ అంటాడు. ఇలానే తప్పు చేసిన వాళ్ళను నువ్వు దండించాలి మామ, నిజంగా నీలో నేను మగాణ్ణి చూశాను అని చెప్పి సీత అంటూ ఉంటే, పిన్నిని మొదటిసారిగా ఎదిరించాను సీత, పిన్నిని అలా ఎదిరించినందుకు చాలా బాధగా ఉంది అని చెప్పి రామ్ అంటూ ఉంటే, తప్పు చేసింది తల్లైనా పెళ్ళమైనా ఎదిరించాలి మామ, శిక్షించాలి వాళ్ళని అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ప్రతిసారి పిన్నిని ఇలానే ఎదిరిస్తానని చెప్పను, కానీ నిన్ను అనవసరంగా ఎవరైనా నిందలు వేస్తే మాత్రం ఊరుకోను, వాళ్ళతో పోరాడతాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, నువ్వు నిజంగా నా బంగారు మామ మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, నువ్వు కూడా నిజంగా నా బంగారు సీతవు అని చెప్పి రామ్ అంటాడు. ఈరోజు నువ్వు చేసిన దానికి నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఎంత అంటే పట్టరానంత అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అయితే ఆ సంతోషాన్ని నాకు కూడా కొంచెం షేర్ చేయొచ్చు కదా అని చెప్పి రామ్ అంటాడు. ఏం చేయాలో చెప్పు మామ అని చెప్పి సీత అనటంతో, ఇందాకలు ఇచ్చావే ఒక కిస్సు ఒక హగ్గు ఇస్తే చాలు, అసలే ఆఫీస్ నుంచి వచ్చాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, అంతేనా అని చెప్పి సీత మళ్ళీ రామ్ని హగ్ చేసుకొని ముద్దు పెడుతుంది. ఇక రామ్ కూడా సీత కళ్ళల్లోకి చూసుకుంటూ సీతకు ముద్దు పెట్టడానికి దగ్గరికి వస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.